హాయ్ అండి ఆల్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. సో నా ఫేస్ ఈరోజు కొంచెం జిడ్డుగా కనిపిస్తుంది అండ్ హ్యాపీగా కనిపిస్తుంది, రైట్? అవును, హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడం అనేది పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట నాకు. ఎందుకంటే ఎప్పుడు హెయిర్ ఆయిల్ నేను ప్రిపేర్ చేసినా కానీ నేను ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడం అనేది నేను వింటర్లో తీసుకుంటాను, వింటర్లోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. లాస్ట్ టైం వింటర్లో నేను ప్రిపేర్ చేయలేకపోయాను. సో నేను ఇక్కడ లేని ఊర్లో ఉన్నానన్నమాట. సో ప్రిపేర్ చేయలేకపోయాను. ఇప్పుడు ఈ సమ్మర్లో ఆమ్లా దొరకదు, చాలా ఛాలెంజింగ్గా ఉందన్నమాట నాకు మాత్రం. అసలు మీరు నాకు ఈ ఏమంటారు హెయిర్ ఆయిల్ కావాలి, 2 బాటిల్స్ కావాలి, 3 బాటిల్స్ కావాలి, 10 బాటిల్స్ కావాలి ఇలా చెప్తుంటే అరే నా దగ్గర ఆమ్లాస్ లేవు.
ప్రిపేర్ చేయడానికి నాకు ఆ దగ్గర.
డ్రై ఆమ్లా తీసుకుంటే మీ హెయిర్కి కావాల్సిన బెనిఫిట్స్ కానీ డ్రై ఆమ్లా నుంచి వస్తాయని నాకు నమ్మకం లేదు. వస్తాయి కానీ 50% వస్తాయి. డ్రై కదా అది, 50% మాత్రమే వస్తుంది. సో నాకేం చేయాలో అర్థం కాలేదు, అందుకే నేను దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాను. నా టైం బాగుంది ఈరోజు, అలా కొంచెం బయటికి వెళ్దామని వెళ్ళాను. కానీ నాకు డ్రై ఆమ్లా కాకుండా ఇన్ని ఆమ్లాస్ దొరికాయన్నమాట. సో ఆల్మోస్ట్ ఇవన్నీ నాకు 3 kgs తీసుకున్నా. 3 kgs తీసుకున్నా మీకోసమే నేను 3 kgs Amla తీసుకున్నాను అనమాట, హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి, ఓన్లీ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి. సో నాకు చాలా బాగా అనిపించింది ఆమ్లాస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీక్ వస్తాయో లేవో తెలియదు కాబట్టి నేను ఇప్పుడే తీసేసుకున్నాను అనమాట. సో అందరికీ మంచిగా హెయిర్ ఆయిల్కి కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ మనకు ఇలాంటి ఆమ్లా నుంచే వస్తాయి. చిన్న ఆమ్లాస్ వస్తాయి చూడండి, అవి యూజ్ అవ్వవు, కొందరికి పడతాయి కొందరికి పడవు. కానీ ఈ ఆమ్లాలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఈవెన్ డ్రింక్ చేసినా కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ హెయిర్ ఆయిల్కి యూజ్ చేస్తే కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఈ ఆమ్లాని చూస్ చేసుకోండి ఎప్పుడైనా కావాలి అనుకుంటే, ఓకేనా? అండ్ ఇంకొకటి, ఈ సీజన్లో అయితే ఆమ్లా దొరకదు మనకి. నా టైం బాగుంది, మీ టైం కూడా బాగుంది. సో ఆమ్లా దొరికింది, ఆయిల్ ప్రిపేర్ చేసేస్తాను. ఇన్ని రోజులు ఆగింది దీనికోసం, యాక్చువల్గా మిమ్మల్ని పోస్ట్పోన్ చేస్తూ వస్తుంది దీనికోసమే. ఎందుకంటే అక్కడక్కడ కనిపిస్తున్నాయని ఫ్రెండ్స్ చెప్పారు, కానీ ఎక్కడ మన వరకు రాలేదు. సో నాకు వెళ్ళగానే ఇప్పుడు కనిపించాయి, దొరికింది, తీసేసుకున్నా. సో డెఫినెట్గా మీకు కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టేసుకోండి. చాలామంది ప్రీ ఆర్డర్స్ చేసేసుకుంటున్నారు. ప్రీ ఆర్డర్ అయిపోయాక, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాక ఒక్క బాటిల్ ఉన్నా చూడండి, ఒక్క బాటిల్ ఉన్నా పంపించక్క అని అడిగే వాళ్ళకి చెప్తున్నాను, ప్రీ ఆర్డర్స్ చేసేసుకుంటే చేసేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వన్ బాటిల్ టూ బాటిల్స్కి అయితే ఏ ఆయిల్, నేను ఇచ్చే ఆయిలే కాదు, ఏ ఆయిల్కి మిరాకిల్ జరిగిపోయి హెయిర్ ఆయిల్ తోటి మీ హెయిర్ గ్రోత్ అయిపోదు. మీది మిరాకిల్ హెయిర్ అయితే నేను ఇచ్చే ఆయిల్ మిరాకిల్ హెయిర్ ఆయిల్ అయితే కాదు. అర్థమవుతుందా? ఎందుకంటే వన్ బాటిల్కి టూ బాటిల్స్కి గ్రోత్ వస్తుందా అంటే నాకు మీ హెల్త్ రీజన్స్ నాకు తెలీదు. చాలామంది మెడిసిన్స్ యూజ్ చేస్తుంటారు, చాలామంది వాటర్ కంటెంట్ తక్కువ తీసుకుంటుంటారు, చాలామంది బయట ఎక్కువ ఫుడ్ తింటుంటారు. అండ్ కొంతమంది అయితే మామూలుగా మన జ్యూస్లు కూడా తాగరు, కీరా కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇలాంటి జ్యూసెస్ కూడా తీసుకోరు. అండ్ ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి హెయిర్ గ్రోత్ అవ్వడానికి. సో మీరు ఒక్క హెయిర్ ఆయిల్ బాటిల్ తోటి మీకు మిరాకిల్ జరిగిపోవాలంటే జరిగిపోదు. నా ఆయిలే కాదు, నేను ప్రిపేర్ చేసే ఆయిలే కాదు, ఏ ఆయిల్ మీరు ప్రిఫర్ చేసుకొని అదే ఆయిల్ నేను 1 ఇయర్ వాడతాను, 2 ఇయర్స్ వాడతానంటే 1 ఇయర్ పైన ఖచ్చితంగా వాడితేనే మీకు హెయిర్ ఆయిల్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే హెయిర్ రూట్స్ నుంచి మీకు అది హెల్తీగా రావాలి కాబట్టి. సో మంచి మంచి హెయిర్ షైనింగ్గా దాన్ని గట్టిగా కావాలి కాబట్టి it will take time. కాబట్టి మీరు వెంటనే రావాలి, 2 బాటిల్స్కే రావాలి, 2 మంత్స్లోనే రావాలి అంటే రాదు. అట్లీస్ట్ 1 ఇయర్ టైం పడుతుంది, అది ఎవరికైనా సరే. ఏదో నా హెయిర్ ఆయిల్ కోసం అయితే నేను చెప్పట్లేదు.
Leave me, baby, don't wanna fall again. This just hurt me. Just think about it, think about it. But you hold me like you don't wanna break. I need some space. Just think about it, think about it. Maybe separate is better, better. I will love you till forever, forever. Ride it, baby, when you need someone to cover you know whether I won't come back, you know my answer, my answer. No, I won't come back, you know my answer, my answer. No, I won't come back, you know my answer, my answer. No, I won't come back, you know my answer, my answer. No, I won't come back.
Baby, don't wanna fall again. This just hurt me. Just think about it, think about it. But you hold me like you don't wanna break. I need some space. Just think about it, think about it. Maybe separate is better, better. I will love you till forever, forever.
చూసారా, ఇది ఆమ్లా కొంచెం నా కుళ్ళిపోయినట్టు అయిపోయింది అనమాట. సో ఇట్లాంటివి అయితే నేను యూజ్ చేయను, ఎందుకంటే నేను నా హెయిర్కి ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తానో మీ హెయిర్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తా. ఓకేనా?